ఒక్కసారి మన జీవితంలో ఫెయిల్ అయిపోగానే ఇక యేసయ్య వైపు చూడడం మానేసుకుంటాం. నేను చెబుతున్నాను, నీ జీవితంలో ఎన్నిసార్లు ఫెయిల్ అయినా మరలా నువ్వు పాస్ కావాలంటే యేసయ్య వైపే చూడాలి.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు ఎక్కడ చూసినా కూడా రాత్రంతా ప్రయాసపడినట్టుగానే ఉంటుంది, ఏమి దొరకదు. రాత్రంతా ఏండ్లు ఏండ్లు ప్రయాసపడు, సంవత్సరాలు సంవత్సరాలు ప్రయాసపడు, ఎంతనన్నా ప్రయాసపడు. నువ్వు లోకాన్ని చూసుకుంటూ ప్రయాసపడు, నీ వాళ్ళని చూసుకుంటూ ప్రయాసపడు, నీ బలాన్ని చూసుకుంటూ ప్రయాసపడు, ఎవరెవరినన్నా చూసుకుంటూ ప్రయాసపడు. నాకేంటి, నేను చేసి చూపిస్తా చూడని ప్రయాసపడు. ప్రభువుని పక్కకు పెట్టి నువ్వు లోకాన్ని విశ్వసించి లోకాన్ని చూసుకుంటూ ప్రయాసపడు. నువ్వు ఎక్కడెక్కడ తిరిగినా మళ్ళీ రావాల్సినది ఏంటి? మనం ఎక్కవలసిన ప్లాట్ఫామ్ ఇక్కడనే ఉంది. మనము వెళ్ళవలసిన ట్రైన్ ఇక్కడికే వస్తుంది, ఇదే ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఈ ప్లాట్ఫామ్ కాకుండా నువ్వు ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళినా ట్రైన్ వస్తుండొచ్చు, కానీ నువ్వు వెళ్ళవలసిన గమ్యం.